మార్కాపురంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవం వేడుకలను ఘనంగా నిర్వహించారు. ముఖ్యాతిథిగా వచ్చిన సీఎం చంద్రబాబును అధికారులు, ప్రజాప్రతినిధులు, ప్రజలు, మహిళలు ఘన స్వాగతం పలికారు. డ్వాక్రా మహిళలు ఏర్పాటు చేసిన స్టాళ్లను సీఎం సందర్శించారు.
గుడ్.
సార్, మొత్తం ర్యాపిడోతో కొలాబరేట్ అయ్యాం సార్.
స్వయం కృషితో ఎదిగిన మహిళలను ముఖ్యమంత్రి అభినందించారు.
ఈరోజు 1000 vehicles, electric vehicles, 760 bikes, 240 autos స్టేట్లో ఇస్తాం సార్.
మొత్తం ఎన్ని?
ఇక్కడ స్టేట్లో 1000 సార్, ఒంగోలులో 10 ఆటోలు, 10 బైకులు సార్.
మొత్తం స్టేట్ ఎంత, ఇక్కడ ఎంత ఇచ్చారు? మొత్తం స్టేట్ ఎంత, ఎన్ని ఇచ్చారు?
1000 sir, 760 bikes, 240 autos.
Phase 1 1000 తీసుకున్నారా?
అంతే సార్. పైలట్ కింద ర్యాపిడోతో కొలాబరేట్ అయ్యి ట్రై చేస్తున్నాం సార్.
వాళ్ళు ఓన్గా వచ్చినా కూడా తీసుకుంటున్నారా?
ఓన్గా వచ్చినా కూడా తీసుకుంటున్నాం sir.
Yeah!
Sir, he's Aravind sir, founder of
I'm Rapido founder, sir.
yeah, Rapido
Rapido.
Yeah!
founder.
మీరు మేము ముగ్గురం ఫౌండర్ సార్.
మీరు ముగ్గురా?
మీరు Pawan,
యా, I remember. నేను మిమ్మల్ని ప్రమోట్ చేశాను
yes sir.
in a big way. We are very happy, proud of it. ఇప్పుడు వీళ్ళ ఓన్ వెహికల్స్ కూడా లేడీస్ పెట్టుకోగలిగితే ఎట్లా తీసుకుంటారు లాజిస్టిక్స్లో మీరు?
అవును సార్. అంటే మామూలుగా డ్రైవింగ్ వచ్చిన వాళ్ళని ఎవరినైనా తీసుకుంటాం. ఈ
ఇప్పుడు ఎంతమంది ఉన్నారు మీకు మొత్తం ఆంధ్రాలో?
ఆంధ్ర మొత్తం యాక్చువల్లీ మొత్తం మీద 3 లక్షలు ఉన్నారు. దాంట్లో విమెన్ ఒక 500,000 మెంబర్స్ ఉన్నారు. ఆ విమెన్ని ఇంకా పెంచాలి అని బాగా.
ఇప్పుడు దేశంలో ఎక్కడ రేషియో ఎక్కువ ఉంది?
కొంచెం సిటీస్‌లో ఎక్కువ ఉంటుంది.
ఇక్కడ సిటీస్లో ఇంకా రాలేదా?
ఆబ్వియస్‌లీ ఇంకా రాలేదు. అంటే ఇప్పుడు విజయవాడలో
So district level సిటీస్ అన్ని already we are present, sir.
ఏదమ్మా
District level cities అన్ని ఇప్పుడు ఏపీలో ప్రజెంట్ ఉన్నాం సార్.
ఉన్నారు కానీ intensity,
Women women intensity 5%,
Intensity.
what is the flying hours a day వీళ్ళు?
5% Average ప్రస్తుతానికి మెయిన్ థింగ్ ఏంటంటే ఫ్లెక్సిబిలిటీ ఉండటం వల్ల వాళ్ళు ఎప్పుడు కావాలంటే అప్పుడు వచ్చి పని చేసుకోవచ్చు.
That's okay, nothing wrong in it.
3-4 times
నేనేమంటా అంటే ఆవరేజ్ ఎంత వస్తుంది ఆదాయం
700, 800 rupees earnings వస్తుంది per day after all their cost.
per day? Okay, for a month ఎంత వస్తుంది ఆవరేజ్ ఆంధ్రాలో?
20,000, 18,000 to 20,000 దాకా వస్తుంది.
అది మ్యాక్సిమం
లేదు లేదు, అది యావరేజ్. అంటే ఒకవేళ 10-12 అవర్స్
ఆవరేజ్. బట్ వీళ్ళు ఇప్పుడు ఉండే ప్రజెంట్ వేళల్లో ఎంత వస్తుంది
18,000 దాకా వస్తుంది full time Average.
average? How many members అంటే 3 lakhs ఉన్నారు ఇప్పుడు.
ఇండియా మొత్తం, ఆంధ్ర మొత్తం మీద 3 lakhs ఉన్నారు.
అండ్ ఆంధ్ర మొత్తం 3 lakhs ఉన్నారు.
మెన్ and women కలుపుకొని, మెన్ విమెన్
Okay okay అమ్మా, బాగా చేయాలి. ఎప్పుడూ మీ అందరినీ డ్రైవర్లుగా పెట్టాలని ఆర్టీసీ బస్సుల్లో కండక్టర్లుగా పెట్టేప్పుడు మీకు ఐడియా ఉందా? ఇప్పుడు కండక్టర్లుగా ఉన్నట్టు అప్పుడు పెట్టింది 30 ఏళ్ళకు మునుపు పెట్టాం. ఇప్పుడు మళ్ళీ మీరు ఇవన్నీ పెట్టుకొని తిరిగా బాగా ఇది చేయాలి, 10 రూపాయలు సంపాదించుకోవాలి. ఓకే అమ్మా, గుడ్.
Sir. Prabhavati sir, ఈవిడికి ఒక ఆటో.
అటు చూడమ్మా. Thank you అమ్మా.
సార్ ఝాన్సీ సార్, బైక్ ఒకటి ఇస్తుంది.
రండమ్మా, పైకమ్మ. ఉపయోగించుకొని ధైర్యంగా నడుపుతావా?
ధైర్యంగా నడుపుతాను సార్. నడుపుతాను సార్.
Okay, good.
అది చెక్ SLBC సార్, ఎస్ఎల్బిసి నుంచి కోఆర్డినేటర్ వచ్చారు sir.
ఇటు రండి అమ్మా, ఈ పక్క రండి.
Srinivas sir.
How are you?
Sir, total loan amount sir 16.818 crores.
ఎక్కువ రండి, ఇటు రమ్మా, దగ్గర సెంటర్ రండి.
Two wheeler and three wheeler both sir.
ఈ ఎంప్లాయ్మెంట్ జనరేషన్కి ఎక్కువ సపోర్ట్ ఇవ్వాలి మీరు, ప్రొడక్టివ్ ఎక్స్పెండిచర్.
Within a single day we have done, sir.
రండి అమ్మాయి, రండి ఇటురా. నువ్వు ఇటురమ్మా, ఈ పక్క రండి, లేడీస్ రండి, మీరు రండి, లేడీస్ రండి. నా ఆ పక్క నిలబడుకోండి, అటు అటు నిలబడుకోండి, అటు నిలబడుకోండి. అది పట్టుకొని చూపించండి, అది కీ పట్టుకొని చూపించండి. ఇటు పట్టుకో, అది ఈ పక్క, ఈ చేయి ఈ పక్క తీసుకో, అటు పట్టుకో. ఫోటోలో కరెక్ట్గా రావాలి కదా నువ్వు వ్యాపారం చేయాలంటే. అటు చూడమ్మా. ఓకే అమ్మా, గుడ్. Thank you అమ్మా, thank you అమ్మా, thank you అమ్మా. నమస్కారం అమ్మా, బాగున్నారా? రండి. Thank you అమ్మా, thank you.
Great opportunity.
Good, I'm very happy. నువ్వేం చదువుకున్నావమ్మా?
నేను డిగ్రీ చదివాను సార్. ట్యూషన్ చెప్పుకునేదాన్ని. ఇప్పుడు ఈ బైక్ కూడా పార్ట్ టైంగా చేసుకోవచ్చు అని తీసుకున్నాను.
Good.
Thank you sir.
Konireddy foundation మరియు చదువుల సాహిత్య కళావేదిక వారి ఆధ్వర్యంలో జాతీయ సాహిత్య పురస్కారాలు 2025 ప్రధాన ఉత్సవం శనివారం ఉదయం ప్రొద్దుటూరు స్థానిక ఎస్కే గ్రాండ్ ఫంక్షన్ హాల్ నందు నిర్వహించడం జరిగింది. దాదాపు 4 రాష్ట్రాల నుండి పురస్కార గ్రహీతలు అలాగే గౌరవ సన్మాన గ్రహీతలు ఇక్కడికి చేరుకోగా సభాధ్యక్షులు కొత్తపల్లి పంచాయతీ సర్పంచ్ కొనిరెడ్డి శివచంద్రారెడ్డి నేతృత్వంలో ముఖ్య అతిథిగా ప్రముఖ అవధాన కవితలు నరాల రామారెడ్డి, పద్యకవి దస్తగిరి నేతృత్వంలో విశిష్ట అతిథులుగా ప్రముఖ కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు గ్రహీత డీకే చదువుల బాబు సారథ్యంలో కథ, కవిత, బాల సాహిత్య పురస్కార గ్రహీతలకు ఘనంగా సన్మానించి మెమెంటోలు అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా సభను ఉద్దేశించి కొనిరెడ్డి ఫౌండేషన్ అధినేత శివచంద్రారెడ్డి మాట్లాడుతూ తమ ఫౌండేషన్ ఆధ్వర్యంలో కవులను సన్మానించడం తమకు ఎంతగానో తృప్తినిచ్చిందని, ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా 6 మంది పురస్కార గ్రహీతలకు అలాగే 38 మంది గౌరవ సన్మాన గ్రహీతలకు తన చేతుల మీదుగా సత్కరించడం మహద్భాగ్యమని కొనియాడారు.
వేరే ఊర్లు కాలిపోతే చేతనైనంత సహాయం చేయాలనే ఉద్దేశంతోనే అప్పుడు ట్రాక్టర్లు అవి లేవు. ఎద్దుల బండ్లు, ఒంటెద్దు బండ్లతో కట్టుకొని ఆ ఊరికి ప్రతిరోజు నిత్యం అన్నం వండుకొని తీసుకుపోయి అక్కడ పెట్టేవారట మా అబ్బగారు. ఎందుకంటే ఆయన మా కొత్తపల్లె పంచాయతీలోనే కాదు, మా చుట్టుపక్కల గ్రామాల్లో కూడా దాదాపు నేను చూస్తున్నాను మా అన్నతో తిరుగుతూ 4000 నుండి 5000 తాలిబొట్లు ఇచ్చినటువంటి ఘనత మా అన్నకు ఉంది. ఇక్కడే.
అంశాలపై వందలాది వార్తా కథనాలు, వ్యాసాలు రచించారు. ఈనాడు, ఆంధ్రప్రభ, ఆంధ్రజ్యోతి వార్తాపత్రికగా, రిపోర్టర్గా పనిచేశారు. ఈయన రచించిన గండికోట పుస్తకము విశేష పాఠకాదరణ పొంది 4 సార్లు ముద్రించబడింది. ఈ పుస్తకానికి రాష్ట్ర ప్రభుత్వంచే ఉత్తమ పర్యాటక రచన. తెలుగు భాష, సాహిత్యం, కళల వికాసానికి కృషి చేస్తున్నారు. వ్యవసాయ కుటుంబం నుంచి వచ్చిన తవ్వా ఓబుల్ రెడ్డి గారు గ్రామీణ రైతుల శ్రమ చేశారు. ప్రస్తుతం 15 సంవత్సరాలుగా విశాలాక్షి సాహిత్య మాసపత్రిక రథసారథిగా ఉన్నారు. ఈయన హృదయంతో నమస్కారం, పెన్నా తీరం, అలనాటి నెల్లూరు, చీలిన మనిషి, నీటి చుక్క, పక్షి తీర్థం, మహాత్మా ఫౌండేషన్ చదువుల సాహిత్య కళావేదిక కథా పురస్కారం అందుకుంటున్న సాహిత్య కళావేదిక పక్షాన హార్దిక అభినందన చందనాలతో.
ఈరోజు మన ప్రొద్దుటూరు పట్టణంలో సరస్వతి పుత్రులు పలు స్టేట్ల నుండి రావడం చాలా సంతోషకరమైనటువంటి విషయం. అది వాళ్ళు కోనరెడ్డి ఫౌండేషన్ ద్వారా చదువుల బాబు గారి ఆధ్వర్యంలో ఇక్కడికి వచ్చి మా చిరు ఆతిథ్యం ఉంది. మేము కోనరెడ్డి ఫౌండేషన్ ద్వారా గత 3 సంవత్సరాల నుండి అనేక కార్యక్రమాలు చేస్తూ వస్తున్నాం. ఉగాది పురస్కారాలు అయితేనేమి, ఈ రోజు కూడా ఉగాది పురస్కారాలే అనుకోవాల్సింది వస్తుంది. కాకపోతే జాతీయ అవార్డులు వాళ్ళకు ఇవ్వడం జరిగింది. పుస్తకాలు పఠనం చేసినటువంటి వారు, వారికి జడ్జిమెంట్ ఇచ్చినటువంటి వారు, వారిలో 6 మంది విజేతలుగా ఎన్నుకునే దాదాపు 150 పుస్తకాలు వచ్చాయి. దాని బాల సాహితీ ఈ పుస్తకాలు అనేక రకాల కథా సంపుటికలు వచ్చినాయి. దాంట్లో న్యాయ నిర్ణేతలుగా నిర్మించినటువంటి జడ్జీలు 6 పుస్తకాలుగా డిసైడ్ చేయడం జరిగింది. మంచి పుస్తకాలు అన్నీ మంచియే, కాకపోతే దాంట్లో మంచి క్వాలిటీ అనేది చేయడం జరిగింది. కావున వారికి మా చేతుల మీద జాతీయ అవార్డు ఇవ్వడం మాకు ఎంతో సంతోషకరమైనటువంటి విషయం అని మేము భావించుకుంటున్నాము. ఈ కళామతల్లులను, సరస్వతి పుత్రులను, ఎందుకంటే మీకు ఎందుకు అంత కొందరు అడిగారు, ఎందుకు మీరు అదే పనిగా వాళ్ళను సత్కరిస్తున్నారు ఏం లేదని. లేదు, మాకు మా చిన్నతనంలో అంటే మాకు అది ఒక వరం అనుకుంటున్నాను నేను, అంతేగాని నాకు ఎలాంటిది వేరే కార్యక్రమాలు చేసేదానికంటే ఇది నాకు చాలా గొప్ప విషయం అని చెప్పి నేను భావించుకుంటున్నాను. అలాగే మాకు ముఖ్యంగా మీడియా మిత్రులు, ఉదయం నుండి నాతోటి ఉన్నటువంటి వారి మీడియా మిత్రులకు, ఈ యొక్క ఎస్కే ఫౌండేషన్ అధినేత ఇలియాస్ గారికి అందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నాకు ఈ అవకాశం రావడం చాలా ఎంతో సంతోషకరమైనటువంటి విషయం. నాకు కాదు, మా కుటుంబానికి కూడా ఈ యొక్క సరస్వతి పుత్రుల ఆశీర్వాదము, ఆశీస్సులు ఎల్లవెల్లా ఉంటాయని చెప్పి కోరుకుంటూ హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
బద్వేలు పట్టణంలో బద్వేలు గోపవరం పోలీస్ శాఖలు, జెడ్పీ పాఠశాల విద్యార్థినులు, ఆశా వర్కర్లు మరియు డ్వాక్రా సంఘాలు మహిళలచే భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో Mydukur DSP Rajendra Prasad, urban CI Rajagopal, rural CI Nagabhushanam, ZP పాఠశాల ప్రధానోపాధ్యాయులు వెంకట సుబ్బారెడ్డి, మున్సిపల్ కమిషనర్ నరసింహారెడ్డి పాల్గొని మహిళలు అన్ని రంగాలలో అభివృద్ధి చెందాలని వారు అన్నారు. మహిళా సాధికారతే లక్ష్యంగా వారు ఉన్నత శిఖరాలను అధిరోహించాలని వారు కోరారు.
అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మహిళలందరికీ కూడా మా పోలీస్ శాఖ తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. మరియు ఈ అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా ఇక్కడ మన జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల నుంచి ఇక్కడ ఉన్నటువంటి స్టూడెంట్స్ మరియు తర్వాత ఇతర మహిళలందరూ కలిసి ఒక ర్యాలీగా చేసి మహిళలకు సాంఘీభావం తెలియజేసి మహిళా సాధికారత గురించి స్లోగన్స్ ఇవ్వడం జరిగింది. ఇందులో పార్టిసిపేట్ చేసినటువంటి ప్రతి ఒక్క మహిళకు, తర్వాత బాలికలకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అలాగే ఈ ర్యాలీని ఆర్గనైజ్ చేసినటువంటి మన పాఠశాల ప్రధానోపాధ్యాయులు గారికి, మరి తర్వాత మన మున్సిపల్ కమిషనర్ గారికి, మరి మా స్టాఫ్ అందరి, మా సిఐ గారికి అందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అందరూ ఇక్కడ వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు పేరు పేరున కృతజ్ఞత తెలియజేస్తున్నాను. అట్లాగనే ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతంగా జరగడానికి కారకులైనటువంటి మన మీడియా మిత్రులకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
ఈ రోజు ప్రపంచ మహిళా దినోత్సవ సందర్భంగా ఈ కార్యక్రమం ఏర్పాటు చేసిన మన సిఐ గారు లీడ్ తీసుకొని ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం ఉంది. డిఎస్పీ సార్ సూచన మేరకు మరి ముఖ్యంగా పోలీస్ డిపార్ట్మెంట్ వారికి, మరి ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ అయిన హెడ్ మాస్టర్ గారు వాళ్ళ పిల్లలకి అందరికీ నమస్కారం, thank you. మా పురపాలక సంఘం తరఫున కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మహిళా అభ్యున్నతికి ఎన్నో స్కీములు పెడతాయి. అందులో భాగంగా బేటీ బచావో బేటీ పడావో అని కార్యక్రమం కూడా విజయవంతంగా నడుస్తుంది. మరి మహిళల అభ్యున్నతి కోసం విద్యా ఉద్యోగాల్లో కూడా మరి 33% సక్సెస్ఫుల్ గా అమలు చేయడంతో పాటు స్థానిక సంస్థల్లో కూడా 50% రిజర్వేషన్ కల్పించి మహిళలకు సముచిత స్థానంతో ప్రభుత్వాలు గౌరవిస్తాయి. మరి ఇదే విధంగా ముందుకు పోయి ముందు ముందు కూడా మనం మహిళలు లేనిదే మనం లేము. స్త్రీశక్తి మహిళలందరూ ఎదిగేటట్టు మేము మున్సిపాలిటీ తరఫున కూడా పట్టణ ఈ పేదరిక నిర్మూలన కార్యక్రమం ద్వారా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి. మరి ఈ కార్యక్రమాలన్నీ విజయవంతమైతే రాబోయే కాలంలో అందరూ కూడా ఆర్థికాభివృద్ధికి వాళ్ళు చేయూత, మన కుటుంబానికి చేయూత కాగలరని ఆశిస్తున్నాం. ఈ అవకాశం ఇచ్చిన సారు, పోలీస్ శాఖ వారికి, డిఎస్పీ గారికి thank you.
YSR Kadapa జిల్లా కాసిరెడ్డి నాయన మండలం జ్యోతిక్షేత్రంలోని కాశీనాయన ఆశ్రమ వసతి గృహాలను నేలమట్టం చేసిన ఫారెస్ట్ అధికారులు. ఈ విషయమై అక్కడి స్వామీజీలు గృహాల నేలమట్టంపై పోలీసులను ప్రశ్నించడం జరిగింది.
డిపార్ట్మెంట్ ని వేలెత్తి చూపించకుండా, ఎందుకంటే 30 సంవత్సరాల నుండి ఇది జరిగింది అంటే ప్రభుత్వాలన్నీ సహకరించాయి. ఇప్పుడు కూల్చినటువంటి శిలాఫలకం బీసీ గోవిందరెడ్డి గారి పేరునుంది, ఎమ్మెల్సీ గారు ఎంపీ నిధులతో కట్టినటువంటి నిర్మాణాలు ఉన్నాయి. ఇక్కడ రోడ్లు వేశారు, ప్రభుత్వమే బస్సులు నడిపింది, విద్యుత్ ఇచ్చింది. ఇంత చేసి ఈ రోజు ఈ విధంగా వ్యవహరించడం అనేటువంటిది మాకు అర్థం కానటువంటి విషయము. మేము కూడా ఎందుకంటే 1000 మంది సమావేశమై కూడా మనం ప్రభుత్వంని అభ్యర్థిద్దాం కానీ ఎవరిని మనం వేలెత్తి చూపించకూడదు అనే మేము వెళ్ళాం. కానీ మేము మా ఆలోచన ఒకటి, ఇక్కడ జరుగుతున్నటువంటిది ఒకటి. మేము మరొక విధంగా ఆలోచన చేస్తే ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది అని మేము ఆలోచన చేశాము. కనీసం ఆ ఇంగితము పెద్దలకి లేకుండా పోతుంది. సార్ అది బాత్రూమ్స్ అండి, వందల మంది మగవాళ్ళలో ఇక్కడ ఒక ఆడకూతురు ఎక్కడ వెళ్ళాలి సార్? మీరు ఆలోచన చేయండి సార్. ఎక్కడ రూములు ఉన్నాయి సార్? సార్ వచ్చినటువంటి ఆడవాళ్ళకి రూములు ఇస్తున్నారు సార్, అందరికి ఇవ్వగలుగుతారా? అది సాధ్యమవుతుందా? మీరు ప్రాక్టికల్ గా ఆలోచన చేయండి. ఈ పబ్లిక్ టాయిలెట్స్ కూల్చి రూముల్లో బాత్రూమ్లు ఉన్నాయి కదా అంటే తాళం వేసుకొని ఎక్కడో ఉంటారు ఆఫీసులో, ఎవరు ప్రతి వాళ్ళు వచ్చి తాళం అడగలుగుతా ఇవ్వగలుగుతారా? ఆలోచన చేయండి సార్. ఎందుకంటే సార్ మీలో చాలా మంది భక్తులు ఉన్నారు, మీ కుటుంబ సభ్యులు రావచ్చు, నా శిష్యులు రావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు రావచ్చు, కుటుంబ సభ్యులు రావచ్చు. ఆడవాళ్ళు వస్తే ఎక్కడ వెళ్ళాలి ఆలోచన చేయండి కాదు సార్. అంటే మీ వృత్తి ధర్మం, నేను మిమ్మల్ని ఎవరిని తప్పుపట్టలా. మీరు కావాలని చేస్తున్న పని కాదు, మీ పై ఒత్తిడి మీకు ఉంటుంది, మీ ధర్మం మీరు నిర్వర్తించాలి. కానీ ఆలోచన చేయండి, మానవీయ కోణంలో ఆలోచన చేయండి, మానవతా దృష్టితో ఆలోచన చేయండి. అటువంటి నిర్మాణము దాన్ని కూలిస్తే కనీసం ఒక ఆచ్ఛాదన సార్, బట్టలు మార్చుకోవాలంటే, లఘుసేటికి వెళ్ళాలంటే, ఇది చేయాలంటే
10 రోజులు 10 రోజులు 10 రోజుల్లో పర్మిషన్ లేకపోతే దగ్గరుండి కొట్టిస్తాం పోండి, మీతో పని లేదు, మీరు ఆఫీసులో ఉండండి,
ఇన్ని రోజులు సమయం ఇచ్చారు కదా, ఒక 10 రోజులు 15 రోజులు సమయం ఇవ్వండి.
మేము దగ్గరుండి కొట్టిస్తాం, మేమే కొట్టిస్తాం.
మీ అధికారులతో మాట్లాడండి. అన్ని మా చేతుల్లో ఉండవు, అన్ని మీ చేతుల్లోనే ఉండవు, కొన్ని మీ చేతుల్లో ఉండవు.
10 రోజులు 10 రోజులు మేము కొట్టిస్తాం.
ఆలోచన చేయండి.
మా చేతకంతనానికి కాషాయం తీసేసి మేము కొట్టించి మా చేతకంతనానికి క్షమాపణ చెప్పి మేము కాషాయం తీసాం 10 రోజులు.
ఆలోచన చేయండి
మా చేతకంతనాన్ని ఒప్పుకొని స్వామికి క్షమాపణ చెప్పి మేము దగ్గర పడగొప్పించి కాషాయం తీసేసి వెళ్ళిపోతాం.
సార్. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళకి ఎవరికి కూడా ఈ స్వామీజీలకి వీళ్ళకి ఎవరికి వ్యవస్థతో సంబంధం లేదు. ఈ వ్యవస్థకు సంబంధం లేదు.
ఆయన ఎవరో మాకు తెలియదు,
ఆయన మేము దర్శించకూడదు అని కూడా దర్శించలే.
మేము చూడలేదు.
కానీ ఆ మహానుభావుని పేరుతో ఇంతటి మహత్కార్యం జరుగుతుంది అనేటువంటిది ఒకే ఒక ఉద్దేశంతో.
ఏ మతం మీద ఫారెస్ట్ లో వందలాది ఎలా అన్యమత ప్రార్థనా మందిరాలు ఉన్నాయి. మీరు చూస్తున్నారు, నేను చెప్పే పనులు మీకు తెలుసు. ఒక్క దాని మీద కూడా దాడి జరగకుండా వందల ఎకరాలు అన్యాక్రాంతం అయి ఉంటే మీరు కూడా ఏమి చేయకుండా, ప్రభుత్వం ఏం చేయకుండా చేస్తా ఉంటే
చెప్పండి సార్. ఆపండి సార్, ఆపండి, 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 మాట్లాడరు, ఆపండి సార్. నాకు మాట్లాడతా కపటి ఏమి ఏమి ఈడ అంతా
పబ్లిక్ తెలియకుండా ముసుగులో ఇక్కడ కమిటీ అని ముసుగులో పెట్టి ముసుగులో పెట్టి ముసుగులో పెట్టి ముసుగులో పెట్టి ముసుగులో పెట్టి ముసుగులో పెట్టి మెదలకుండా చేశారు. లేక నా కొడుకులు లాగి పెడతాం ఢిల్లీలో. ఈ పార్టీల కోసం, ఈ ధర్మం కోసం ఎందుకు కష్టపడేది? హిందూ దేవాలయాల మీద దాడులు చేయమనా? ఈ ధర్మానికి అన్యాయం చేయమనా?
ఈ పార్టీల నిమిత్తం కాదు కదా, దేవుడి నిమిత్తం, పార్టీల నిమిత్తం కాదు కదా.
ఈ ప్రభుత్వాల కోసం ఎందుకు మేము కష్టపడేది?
వచ్చిన కులం తీసి పెట్టింది అన్నము, కులం తీసి పెట్టింది అన్నము.
ఈ ధర్మానికి ఉపయోగపడతారని.
వార్తా జాతీయ దినపత్రిక సిఎండి మాజీ రాజ్యసభ సభ్యులు గౌరవ డాక్టర్ గిరీష్ సంఘి జన్మదిన వేడుకల సందర్భంగా బద్వేలు పట్టణంలోని ఆనంద నిలయం నిరాశ్రయుల వసతి గృహంలో ఆసరా కోల్పోయిన అనాథ వృద్ధులకు ఫ్రూట్స్, తినుబండారాలు, స్వీట్లు, మజ్జిగ వితరణ కార్యక్రమాన్ని బద్వేలు వార్తా staff reporter Bhumireddy Venkatesh, urban reporter Vallamkondu Venkataramana, rural reporter Suryanarayana, Gopavaram విలేకరి కటారు రామయ్య ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరిగింది.
సార్ కోసమే కదా.
కాంతమ్మ, నువ్వు కొంచెం ముందుకు రా. ఆ సెవటమ్మని కూడా పిలుచుకొని రా, నాకు వినపడదు. రండి,
ప్లేట్లు లేవు రమణ.
వాళ్ళకి పెట్టండి ఫస్ట్. మహిళా దినోత్సవం సందర్భంగా మా దగ్గర ఉన్నటువంటి సీనియర్ సిటిజన్స్, వృద్ధ మహిళలకు మీరు తినిపించవలసిందిగా కోరుతున్నాను. ఇటుగా
ప్లేట్లు ఏం లేవన్నా? ప్లేట్లు ఏం లేవా?
నోట్లో పెట్టండి.
నెక్స్ట్ ఇంకొకరు. నువ్వు రంగరా పేపర్ ముందు తినిపించడం, కేక్ తినిపెట్టే అభిమానంతో నిరాశ వంటి వృద్ధులు గారు నోట్లో పెట్టుకుంటాడా? వినపడదు బాబు పెద్దమ్మకు పోమా. కొంచెం పేపర్ ఏమవసరం లేదు, తినిపించినప్పుడు ఆనందంగా తిను. మళ్ళీ ఆ పక్క పో, ఆ పక్క ఈ పక్కకు రా, ఇంకొకరు రండి, రండి, రండి. కొంచెం ఒకరు ఎన్నించుకో.
ఇంకా 1:30నా?
ఆమె రాలేదు,
ఆ,
రాని వాళ్ళు మీరు షేర్ చేసుకోండి.
ఇంకా సార్ వేణు రాలే?
పెదమ్మలకి ముందు ఆ పెదమ్మకి
మేడం.
వేణు ఎంత వేసిందో చెప్పలేదు.
మేడం, పెదమ్మలకి
అందరు చెక్ చేస్తాను, చెక్ చేసి వేస్తాను.
మేడం దాన్ని కట్ చేసేయండి మేడం.
పేపర్ అంటే ఫోన్ పోను.
సార్.
సరే, వాళ్ళు రాలేని వాళ్ళు అనే కుదు మీరు అక్కడికి తీసుకెళ్ళి పీస్ కట్ చేయండి. ఒకరు చిన్న చిన్న పీసులుగా కట్ చేయండి. అందరికీ ఫ్రూట్స్ పంచిన తర్వాత వచ్చినటువంటి మహిళా మనులకు ఈరోజు వారు.
వివేక హత్య కేసులో ప్రత్యక్ష సాక్షి వాచ్మెన్ రంగన్న మృతదేహానికి పోస్టుమార్టం ప్రారంభం. పులివెందుల లయోలా పాలిటెక్నిక్ కళాశాల సమీపంలో రంగన్న మృతదేహానికి రీపోస్టుమార్టంలో పాల్గొన్న తిరుపతి FSL team, Kadapa వైద్య బృందంతో పాటు forensic team, additional SP Srinivasarao, Jammalamadugu DSP, Pulivendula tahsildar, VROల సమక్షంలో రంగన్న మృతదేహం వెలికితీత.
Annamayya జిల్లా రాయచోటిలో జరిగిన హిందువులు ముస్లింల మధ్య తోపులాట తారాస్థాయిలో చేరగా ఇరువురి మధ్య తోపులాటలో పోలీసులు ప్రత్యేక పాత్ర పోషించారని రైల్వే కోడూరు హైందవ శక్తి నియోజకవర్గ ఇన్ఛార్జి నగిరిపాటి సంతోష్ కుమార్ పాత్రికేయుల సమావేశంలో తెలియజేశారు.
సమన్యాసం జగన్మోహన్ రెడ్డి, ఇట్లాంటివన్నీ నువ్వు మతాల మధ్య చిచ్చు పెట్టి నువ్వు సీఎం అయ్యేదానికి, నువ్వు బాగుపడేదానికి చూసుకుంటున్నావు. ప్రజల గురించి నువ్వు ఏమాత్రమైనా ఆలోచించి ఈ విధంగా చేసావా? ఒక ప్రోటోకాల్ విధానం లేకుండా నువ్వు ఏ విధంగా రాస్తావు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి సూటిగా ప్రశ్నిస్తాను. మరి అదేవిధంగా ఈరోజు సనాతన ధర్మం కోసం పోరాడుతున్న పవన్ కళ్యాణ్ గారి చంద్రబాబు నాయుడు గారు కానీ దీన్ని పూర్తి స్థాయిలో ఆ విషయం గురించి, ఆ జిల్లా కలెక్టర్ ఆఫీస్ బయట ఉన్న పేరు గురించి పరిశీలించి దాని మీద కొద్దిగా మాకు హైందవ శక్తికి కానీ సనాతన ధర్మం అన్నిటికి కూడా న్యాయం చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి ఇదే విధంగా పునరావృతం కుల మతాలనే గొడవలనే పునరావృతం. నేను మీ నగిరిపాటి సంతోష్ కుమార్, రైల్వే కోడూరు హైందవ శక్తి ఇన్ఛార్జిగా విధుల్లో ఉన్నాను. మొన్న జరిగిన ఈ మధ్యకాలంలో రాయచోటిలో వీరబ్రహ్మేంద్ర స్వామి ఊరేగింపుని కొంతమంది మతోన్మాదులు అడ్డుకోవడం జరిగింది. నేను ఒక్కటే సూచిస్తున్నాను, మీ అటువంటి మతోన్మాద ముస్లిమ్స్ వల్ల ఇక్కడ మా అందరితో మమేకమై ఉన్న ఫ్రెండ్లీగా ఉన్న ముస్లిమ్స్ కూడా మచ్చొచ్చే అవకాశం ఉన్నది. మీరు ఒక్క మాట గుర్తుపెట్టుకోండి, ఇది హైందవ దేశం, ఇది సనాతన ధర్మ భూమి. మీరందరూ కూడా ఆ సనాతన ధర్మాన్ని గౌరవిస్తే ఒక తల్లిలాగా మిగతా మతాలని సనాతన ధర్మం చూసుకుంటుందని చెప్పి ఇప్పుడు కూడా చూసుకుంటుందని చెప్పి మీకు మళ్ళీ మళ్ళీ గుర్తు చేస్తున్నాను. మరి ఇదే విధంగా ఇంకోసారి పునరావృతం అయితే మా హైందవ శక్తి సనాతన ధర్మం సత్తా ఏందో మేము కూడా చూపించాల్సి వస్తుంది. మరి అదేవిధంగా నేను ఇంకో మాట సూచిస్తున్నాను, ఈ సెక్యులర్ హిందూ అనే అనుకునే ప్రతి హిందువుకు నేను చెప్పేది ఏంటంటే, ఇంక నుంటైనా కూడా కత్తెర హిందూగా మారండి, ఐకమత్యంగా ఉండండి. ఇప్పటికే మనం చాలా కోల్పోయినాము. భారతదేశాన్ని చాలామంది మొఘలులు కానీ బ్రిటిషులు కానీ కొల్లగొట్టారు. మరి ఇంకా మనం ఇయ్యాలనుకుంటే ఈ విధంగా మనం సెక్యులర్ అని ఫీల్ అవుతా అన్ని మతాలు ఒకటి అనుకుంటా ఉంటే ఇంకా కొల్లగొట్టేది చాలా ఉంటుంది. ఇవన్నీ కూడా పునరావృతం కాకుండా మన వాళ్ళంతా కూడా హైందవులంతా కూడా ఏకమయ్యి ఒక తాటి మీదకి వచ్చి అందరినీ సమానంగా చూడాలి. ఏ సమయంలో అంటే వాళ్ళు మనల్ని ఏమనుకున్నా ఉంటే మనం వాళ్ళని ఏమనుకున్నా అది సమానం అవుతుంది. వాళ్ళు మనల్ని కొడతా ఉన్నా, మనల్ని చంపుతా ఉన్నా, మనల్ని ఏం చేస్తా ఉన్నా, మనం మన దేవుణ్ణి అడ్డుకుంటా ఉన్నా, మన దేవుణ్ణి దూషిస్తా ఉన్నా కూడా మనం ఈ విధంగా ఉంటే మనం అది మనకు చేతకానితనం అవుతుంది. మనం అంతా కూడా ఇంక నుంచి పిరికిడి బిగించి ఏకమయ్యి ఛత్రపతి శివాజీ గారు ఏ విధమైతే స్వరాజ్య స్థాపన కోసం ఎంత కష్టపడినాడో, సంభాజీ గారు ఎంత కష్టపడినారో అదే విధంగా మనం కూడా కష్టపడి ఈ హైందవ శక్తిని నిలబెట్టాలని చెప్పి, ఇంకా శాశ్వతంగా ఇటువంటి గొడవలు రానికుండా పరిష్కరించాలని చెప్పి, ముందుండి నడిపించాలని చెప్పి, మళ్ళీ ఈ ముస్లిమ్స్ కొంతమంది మంచిగా నడుచుకునే ముస్లిం సోదరులకందరూ చెప్తాను, మీరు ఇటువంటి మతోన్మాదులు మాటలు విని మీరు ముందుకు రావద్దండి. మీరు కూడా చెడ్డయ్యే అవకాశాలు ఉన్నాయి. మీరెంతో నేను నా ఫ్రెండ్స్ కూడా చాలామంది ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఎంత ఆదరాభిమానాలతో అంత ఐకమత్యంతో కలిసి ఉంటారో నాకు తెలుసు. అదేవిధంగా అందరూ నడుచుకొని భారతదేశంలో అందరూ సమానమే అని, స్వతంత్రమే స్వతంత్ర దేశం అని చెప్పి చాటి చెప్పండి. ఇది సనాతన ధర్మం పుట్టిన భూమి. ఈ సనాతన ధర్మాన్ని కూల్చడానికి అప్పట్లో ఔరంగజేబు, అక్బరు, బార్బరు, మరి ఇతర బ్రిటిషర్లు కూడా చాలా మంది ప్రయత్నించారు. కాకపోతే ఏ ఒక్కడు కూడా ఈ సనాతన ధర్మాన్ని ఏమి చేయలేకపోయారు. ఇది ఎప్పటికీ శాశ్వతమైంది, నిత్యమైంది. మరి ఇంకోటిగా చెప్తాను, కలెక్టర్ ఆఫీస్ బయట నేను కలెక్టర్ గారికి నా ఒక విన్నపము, కలెక్టర్ ఆఫీస్ బయట ఈ భారతదేశంలో మాతృభాష, పితృభాష, పరదేశ భాష, ఆంగ్లము భాష, మూడు భాషలే ఎక్కువగా ప్రాచుర్యంలో ఉండాలి. అదేవిధంగా ప్రాచుర్యంలో ఉంటుంది. కానీ కలెక్టర్ ఆఫీసులో, అన్నమయ్య జిల్లా కలెక్టర్ ఆఫీసులో ఫస్ట్ తెలుగు ఉంది, ఆ తర్వాత పితృభాషగా ఉర్దూ ఉంది, ఆ తర్వాత ఇంగ్లీష్ ఉంది. దయచేసి ఉర్దూ భాషను తొలగించి హిందీ భాషను పితృభాషగా పెట్టాలని చెప్పి కోరుకుంటున్నాను. ఇది భారతదేశంలో పుట్టిన భాష కాదు. ఇది ఉర్దూ భాష అనేది పక్క దేశాల్లో, పక్క కంట్రీల్లో ఉండే భాష. మీరందరూ కూడా అర్థం చేసుకో, అది ఒక మతపరమైన భాష కాబట్టి మీరందరూ కూడా అర్థం చేసుకొని ఆ భాషను తొలగించి హిందీ భాషను పెట్టాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. మీకందరికి కూడా, మన వాళ్ళందరూ కూడా, అందరూ భారతదేశంలో అందరూ కూడా ఐకమత్యంగా ఉండాలని నేను కూడా కోరుకుంటున్నాను. అదేవిధంగా నా మతం జోలికి వస్తామంటే నేను గమ్మునే ఉండేదానికి నేను కూడా ఉండదు. నేను కూడా దానికి మా సనాతన ధర్మంలో ఉండేవాళ్ళు కూడా సరైన జవాబు బుద్ధి చెప్తారని చెప్పి కోరుకుంటూ జై హింద్, జై శ్రీరామ్, జై భారత్ భవన్.
కడప జిల్లా బీజేపీ మహిళా మోర్చా ఆధ్వర్యంలో ఉమెన్స్ డే సందర్భంగా మహిళలను సత్కరించుకోవడం జరిగినది. ఈ కార్యక్రమంలో ఎస్ శోభాబాయి, జిల్లా అధ్యక్షులు Subbareddy, RIMS college vice president Lakshmi Narsamma, doctor Madhavi, Jayalakshmi, ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి బీసీ వెల్ఫేర్ అసోసియేషన్ తేజావతి, జిల్లా కార్యవర్గ సభ్యులు పాల్గొనడం జరిగింది.
ఉండాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మహిళా మోర్చా జిల్లా అధ్యక్షురాలకు, వారి యొక్క జిల్లా కమిటీకి నమస్సుమాంజలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. భారత్ మాతాకి.